నీళ్లు పోసిన టక్కన పెద్ద నీళ్ళ వేసి ఒత్తిన ఒత్తి ఇట్లా పట్టుకొని పంప అని చెప్పన్న. ఆ నీళ్ళు పోతుంటేనే ఏలు పెట్టా కథం పంపు చాలు చేయన్న వాళ్ళే మో స్విచ్ చేసిండు. బయ్యన బయట పోసింది. బయట కొంత దూరం పోయినాక ఈ నుంచి వెళ్ళి బయటకు పోయిందంటే ఈ హాస్టల్ కంటే ఎక్కువ దూరం పోవాలి. అక్కడ నీళ్ళు పోతున్నాయి అన్న వల్లే బంద్ చేసి ఇక్కడ వాళ్ళు ఆ మీదకి నీళ్ళు ఆగేటట్టుగా ఆలు కడతారు అన్నట్టు. ఆ బంద్ చేసి ఆలు కట్టారు కథం పంపు చాలే. ఇక మళ్ళా వాడు కొంచెం ఆలిప్పుకొని స్విచ్ ఎత్తే నడుచుడేనా. ఆ ఇయర్ రాక అది మూడు రోజులు బంద్ ఉన్నది. కొన్ని రావు. నేను పెద్ద నీళ్ళు పెట్టి నడిపించిన అది
ఏం పంపది?
పాడేసి
ఫార్ట్ ఎక్స్పి. మరి అందరూ మీ బాయికాడ అందరూ సోమయ్య మేస్త్రిని మెచ్చుకున్నారు నువ్వు చేసిన పనికి, అదేంటిది?
అది నాది పేరు ఉండదు.
ఎందుకుండదు? నువ్వే నువ్వే చేసినావు కదా.
నేను చేసిన కానీ లైసెన్స్ అయినకున్నది
పర్మనెంట్ అయినా
అయినది ఏది చేసినా ఆయన ముట్టుకు ఆయన చేయకున్నా మేస్త్రి చేసిపోయినా అంటారు అంతే. మనం చేసినా ఆయనదే పేరు. ఏది ఆలర్రా
ఆలర్ బంద్ అయిందా?
బ్రేక్ ఫెయిల్ అయింది నడతలేదు అని చెప్పి అన్నప్పుడు ఆలర్కు ఆ బోల్ట్ చిన్న బోల్టు పెరడు సాధన కొట్టడం వల్ల అయినాయి.
ఆహా. అది ఎవరు కొట్టిర్రు?
ఆడ నేను ఎంకులాడకపోయినా సెబస్టిన్ బోల్ట్ అని సోమయ్య మేస్త్రి కొట్టిండు.
పెట్టింది నువ్వే, కానీ మీ పేరు వాళ్ళకి వచ్చిన అందరు శభాష్ అని మెచ్చుకున్నది ఎవరు?
సోమయ్య మేస్త్రిని.
అదే అప్పుడు నువ్వేం బాధపడలేదా?
నాకేం బాధరా, నేను నేను వెళ్ళిపోను.
హెల్పర్ అయినా కూడా మేస్త్రి లెక్క పని చేసినావు నువ్వు.
చేసినా కానీ మన పేరు ఉండదు ఆడ.
వాళ్ళదే ఉంటుంది.
పట్టదారు అయినా రేపు అక్కడ బ్రేక్ అయిపోయింది అనుకో మొత్తం నన్ను అడిగేటోళ్ళు ఎవ్వలేరు.
ఆహా.
అయిననే అడుగుతారు. అయిననే జిమ్మదారు పైన
అట్లా ఎన్ని రోజులు ఆగింది? అట్లా ఎన్ని రోజులు ఆగింది అట్లా బ్రేకు?
ఎట్లా
బ్రేక్ ఎన్ని రోజులు ఆగింది అది?
ఓ మూడు రోజులు ఆగి
తర్వాత ఎన్ని సంవత్సరాలు నిలువ ఉన్నది అది? ఎన్ని సంవత్సరాలు నిలువ ఉన్నది అట్నే?
ఏ మూడు సంవత్సరాలు దాకా ఉన్నాడు.
అది కొట్టిన చిన్న రాడు ముక్క.
మూడు సంవత్సరాలు నడిచింది. ఎందుకు?